Welcome to Focus Anantha News. ముందుగా హెడ్లైన్స్. అర్హులైన ఎస్సీ ఎస్టీలకు పెన్షన్లు ఇవ్వకుండా అడ్డుకోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు సాకే హరి పేర్కొన్నారు. బుధవారం అనంతపురం నగరంలోని ప్రెస్ క్లబ్లో అర్హులైన ఎస్సీ ఎస్టీలకు అన్ని రకాల పెన్షన్లు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా సాకే హరి మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా మొదటి నెలలోనే ఎస్సీ ఎస్టీ అన్యాయం చేసే విధంగా కొన్ని ప్రాంతాల్లో పెన్షన్లు ఆపివేయడం అన్యాయమన్నారు. నిరుపేదలైన దళిత గిరిజనులను రాజకీయ వివక్షత కనబరుస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందకుండా మోసం చేస్తున్నారని వాపోయారు.
అని చెప్పేసి ఈ పద్ధతిని మానుకొని అర్హులైనటువంటి ఎస్సీ ఎస్టీ వృద్ధులకు, వితంతువులకు అందరికీ అన్ని రకాల పింఛన్ల సదుపాయాలు కల్పించాలని చెప్పేసి ఈరోజు అనంతపురం నగరంలో దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 7,000 రూపాయలు ఒకేసారి పింఛన్ ఇస్తానని చెప్పి జూలై మాసంలో అందరికీ అందాల్సినటువంటి పింఛన్ని కేవలం దళిత గిరిజనులకే అనేక ప్రాంతాల్లో వేలాది మంది దళిత గిరిజనులకు అన్యాయం చేసే విధంగా పింఛన్లు ఇవ్వకోకుండా ఆపివేసిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ, మరి రేపటి దినం మడకశిర, సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో పింఛన్లు పంపిణీ చేస్తున్నామని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటూ రేపు ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు. మరి ముఖ్యమంత్రి గారి రాక మాకు ఏ రకంగా సూచిక అవుతుందంటే, ఇప్పటికే దళిత గిరిజనులకు పింఛన్లు ఇవ్వకుండా ఆపాం, నెక్స్ట్ అంటే జూలై ఆగస్టులో ఇవ్వాల్సిన పింఛన్ను పూర్తిగా రద్దు చేస్తాం, ఆ తర్వాత లిస్టులో నుంచి తొలగిస్తామనే పద్ధతుల్లో మాకు అనుమానం వ్యక్తపరుస్తూ రేపు ముఖ్యమంత్రి గారిని కలిసి నిజంగానే మా అనుమానం తేటతెల్ల కావాలంటే మాకు సంబంధించినటువంటి మాకు మీద జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, వివక్షత పైన, దాడులు, దౌర్జన్యాలపైన మాకు సమాధానం చెప్పాలని చెప్పేసి ఇప్పటికే సత్యసాయి జిల్లా కలెక్టర్, ఎస్పీ గారిని కూడా కోరడం జరిగింది. మరి వారు కూడా పర్మిషన్ ఇప్పించడంలో కొంత నిర్లక్ష్యం కనబరుస్తూ మేము చూస్తాం, మేము మాట్లాడతాం, అవకాశం ఉంటే మేము కల్పిస్తామని చెప్పేసి మాయ మాటలు చెబుతున్నారే తప్ప ఎక్కడా కూడా మాకు అవకాశం కల్పించే పరిస్థితి కనిపించడం లేదు. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం మారినప్పటి నుంచి దళిత గిరిజనుల పైన దాడులు చేయడం ఒక రకమైతే, పింఛన్లు ఇవ్వకోకుండా సంక్షేమ పథకాలు దూరం చేయడం ఇంకొక రకం. ఒకవైపు దాడులు చేస్తారు, మరోవైపు ఆర్థికంగా చిన్న భిన్నం చేయాలి దళిత గిరిజనులు అనే రకంగానే వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలి. తెలుసుకొని అర్హులైనటువంటి ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన అన్ని రకాల పింఛన్ సదుపాయాలు కల్పించాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు ఖచ్చితంగా దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మాకున్నటువంటి సమస్యల్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడానికి ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం సంయుక్తంగా మాకు సహకరించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో మాకు అనుకున్నటువంటి మాకున్నటువంటి పద్ధతుల్లో సీఎం గారి కార్యక్రమాన్ని కూడా అడ్డుకునే ప్రయత్నం కానీ, లేకుంటే నిరసన కార్యక్రమాలు కానీ చేసి ప్రభుత్వం పైన దళిత గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏ విధంగా ఉందో అర్థమయ్యే పద్ధతుల్లో నిరసన వ్యక్తం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో దళిత గిరిజనులకు రక్షణ కరువైందని, మరి అలాగే ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి అన్ని రకాల సంక్షేమ పథకాలు కానీ, లేకుంటే వృద్ధులకు వితంతు పింఛన్లు, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు, డప్పు చర్మకారులకు పూర్తిగా అన్యాయం చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం అవలంబిస్తుందని చెప్పేసి ఈ పద్ధతిని మానుకొని అర్హులైనటువంటి ఎస్సీ ఎస్టీ వృద్ధులకు, వితంతువులకు అందరికీ అన్ని రకాల పింఛన్ల సదుపాయాలు కల్పించాలని చెప్పేసి ఈరోజు అనంతపురం నగరంలో దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 7,000 రూపాయలు ఒకేసారి పింఛన్ ఇస్తానని చెప్పి జూలై మాసంలో అందరికీ అందాల్సినటువంటి పింఛన్ని కేవలం దళిత గిరిజనులకే అనేక ప్రాంతాల్లో వేలాది మంది దళిత గిరిజనులకు అన్యాయం చేసే విధంగా పింఛన్లు ఇవ్వకోకుండా ఆపివేసిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ, మరి రేపటి దినం మడకశిర, సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో పింఛన్లు పంపిణీ చేస్తున్నామని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటూ రేపు ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు. మరి ముఖ్యమంత్రి గారి రాక మాకు ఏ రకంగా సూచిక అవుతుందంటే, ఇప్పటికే దళిత గిరిజనులకు పింఛన్లు ఇవ్వకుండా ఆపాం, నెక్స్ట్ అంటే ఆగస్టులో ఇవ్వాల్సిన పింఛన్లు పూర్తిగా రద్దు చేస్తాం, ఆ తర్వాత లిస్టులో నుంచి తొలగిస్తామనే పద్ధతుల్లో మాకు అనుమానం వ్యక్తపరుస్తూ రేపు ముఖ్యమంత్రి గారిని కలిసి నిజంగానే మా అనుమానం తేటతెల్ల కావాలంటే మాకు సంబంధించినటువంటి మాకు మీద జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, వివక్షత పైన, దాడులు, దౌర్జన్యాలపైన మాకు సమాధానం చెప్పాలని చెప్పేసి ఇప్పటికే సత్యసాయి జిల్లా కలెక్టర్, ఎస్పీ గారిని కూడా కోరడం జరిగింది. మరి వారు కూడా పర్మిషన్ ఇప్పించడంలో కొంత నిర్లక్ష్యం కనబరుస్తూ మేము చూస్తాం, మేము మాట్లాడతాం, అవకాశం ఉంటే మేము కల్పిస్తామని చెప్పేసి మాయ మాటలు చెబుతున్నారే తప్ప ఎక్కడా కూడా మాకు అవకాశం కల్పించే పరిస్థితి కనిపించడం లేదు. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం మారినప్పటి నుంచి దళిత గిరిజనులపైన దాడులు చేయడం ఒక రకమైతే, పింఛన్లు ఇవ్వకోకుండా సంక్షేమ పథకాలు దూరం చేయడం ఇంకొక రకం. ఒకవైపు దాడులు చేస్తారు, మరోవైపు ఆర్థికంగా చిన్న భిన్నం చేయాలి దళిత గిరిజనులు అనే రకంగానే వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలి. తెలుసుకొని అర్హులైనటువంటి ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన అన్ని రకాల పింఛన్ సదుపాయాలు కల్పించాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా రేపు ఖచ్చితంగా దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మాకున్నటువంటి సమస్యల్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడానికి ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం సంయుక్తంగా మాకు సహకరించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో మాకు అనుకున్నటువంటి మాకున్నటువంటి పద్ధతుల్లో సీఎం గారి కార్యక్రమాన్ని కూడా అడ్డుకునే ప్రయత్నం కానీ లేకుంటే నిరసన కార్యక్రమాలు కానీ చేసి ప్రభుత్వం పైన దళిత గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏ విధంగా ఉందో అర్థమయ్యే పద్ధతుల్లో నిరసన వ్యక్తం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.